మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Hollywood star Vijay movie Beast song నెట్లో దుమ్ము దులుపుతోంది. 173 మిలియన్ల వ్యూస్ తో అరబిక్ కుత్ సాంగ్ సెన్సేషన్ అవుతోంది. ఇక 4.6 మిలియన్ల లైక్స్ ని కూడా సొంతం చేసుకుంది ఈ song. Megastar Chiranjeevi movie Acharya మొత్తం నిడివి 3 గంటలని తెలుస్తోంది. అయితే అందులో పావు గంట నిడివి తగ్గించేందుకు సిద్ధమైందట ఫిల్మ్ టీం. మొత్తం 2 గంటల 45 నిమిషాల నిడివి ఉండేలా ఎడిట్ చేస్తున్నారని సమాచారం. Power star movie Harihara Veeramallu shooting కొత్త స్కెడ్యూల్ ఫిక్స్ అయింది. ఈ నెల 18 నుంచి మొదలవ్వాల్సిన షెడ్యూల్ వాయిదా పడిందట. ఏప్రిల్ రెండో వారం నుంచి షూటింగ్ అని తెలుస్తోంది. మేజర్ మూవీ ప్రమోషన్ షురూ చేసింది. మే 27న విడుదల కాబోతున్న ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ ని అందించింది. కొత్త వీడియోతో major Unnikrishnan real life incidents ని రియల్ లైఫ్ లోకి ఎలా తెరకెక్కించారో చూపించారు. పుష్ప మూవీ సాంగ్ ఊ అంటావా యూట్యూబ్ లో ఇంకా సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే ఉంది. ఇప్పటికీ 200 మిలియన్ వ్యూస్ సొంతమయ్యాయి. ఇంకా ఈ పాట సోషల్ మీడియాలో తూటాలా దూసుకెళ్తోంది. కింగ్ ఖాన్ షారూక్ ఓటీటీలో అడుగు పెడుతున్నాడు. పఠాన్ షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్న తను సొంతంగా డిజిటల్ వరల్డ్ లోకి అడుగు పెడుతున్నాడు. తన సంస్థ లోగోని కూడా లాంచ్ చేశాడు. బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సంజయ్ లీలా భన్సాలీని బన్నీ కలిశాడట. తన డైరెక్షన్లో ఓ సినిమా చేయబోతున్న అల్లు అర్జున్ అంటూ ప్రచారం పెరిగింది.